హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఆగస్టు నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా regular payroll will be enable between పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ లోపు అని చెప్పి మనకి బిల్లులు అయితే అప్లోడ్ చేసుకోవాలని చెప్పి అయితే రావటం అయితే జరిగిందండి. మొత్తానికి సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉందండి. అదేవిధంగా ఇక జీతాలు పెన్షన్ల అప్డేట్కి సంబంధించి సిఎఫ్ఎంఎస్ నండి పెన్షన్ల బిల్లులు కూడా అప్లోడ్ అవుతున్నాయి. ఇక అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఏపీజీఎల్ఐ లోన్లు మరియు మెచ్యూరిటీ బాండ్లను క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే మన వ్యక్తిగత ఈ నిధి లాగిన్లో ఇవ్వటం అయితే జరిగిందండి. ఇక ఆధారు ఓటీపీ సాయంతో అయితే సబ్మిట్ చేసినట్లయితే మన డిడిఓ గారికి లాగిన్ అయితే వెళ్తుంది. ఆయన అప్రూవ్ చేసినట్లయితే ఏపీజీఎల్ఐ కాలానికి అయితే వెళ్తుందండి. ఎటువంటి లిఖితపూర్వకమైనటువంటి దరఖాస్తు అయితే అవసరం లేదు. ఏపీజీఎల్ఐ లోన్స్ మెచ్యూరిటీ బాండ్లు క్లెయిమ్ కొరకు సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ ఆధార్ నెంబర్తో సిద్ధంగా అయితే ఉండాలండి. ఇక అదేవిధంగా ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్ అలర్ట్ అయితే ఒక రావటం అయితే జరిగింది. ఈహెచ్ఎస్ మెడికల్ బిల్లుల అప్డేట్ అప్డేట్ అండి. ఈహెచ్ఎస్కి సంబంధించి మెడికల్ బిల్లులు అయితే అప్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ కూడా రావటం జరిగిందండి. ఆగస్టు ఇరవయో తేదీన రిజర్వ్ బ్యాంక్ అయితే నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ అయితే నాలుగో వారం వరుసగా అయితే పాల్గొంటుందండి. మొత్తానికైతే ఈ యొక్క రిజర్వ్ బ్యాంకులో అయితే పాల్గొని ఏపీ ప్రభుత్వానికి ఈ యొక్క మళ్ళీ కూడా రెండు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయి. ఇక మొత్తానికైతే ఈ రెండు వేల కోట్లతో ఉద్యోగ పెన్షన్లకు ఈ యొక్క మెడికల్ బిల్లులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.